Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన రుద్రనేత్రుడు స్టోరీ. నీకు నేనంటే భయం లేకుండా పోయిందే. కాలేజీలో ఉన్నప్పుడు నన్ను చూస్తేనే గజ్జ గజ్జ వణికిపోయేదానివి. నా ఎదురుగా వచ్చి నిలబడటానికి ఆలోచించేదానివి. ఇప్పుడు నాకే ఎదురు చెప్తున్నావా అని రుద్ర ఒక అడుగు ముందుకు వేశాడు. కరెక్ట్గా అదే టైంలో రూమ్లో నుంచి బయటకు వచ్చిన రాజేంద్ర అక్కడ జరిగేది మొత్తం చూస్తూ ఉన్నాడు. అది ఏమీ గమనించిన సంధ్య ఆగకుండా, నా అల్లుడు నా చేతుల్లో ఉన్నాడు కాబట్టి నువ్వు నన్ను ఏమైనా అంటే నా అల్లుడు ఊరుకోడన్నయ్యా, ఎంతైనా నేను పిల్లను ఇచ్చే అత్తను కదా అని సంధ్య సరదాగా మాట్లాడుతుంటే రుద్ర కూడా నవ్వుతూ దగ్గరకు వచ్చి సంధ్య తల మీద చేతులు వేసి నిమురుతూ ఉన్నట్లుగానే తల మీద ఒక్కటి పీకాడు గట్టిగా. అబ్బా అని నొప్పికి గట్టిగా అరిచి, చూడరా మీ నాన్న ఎలా కొట్టాడో, ఏదో ప్రేమ చూపిస్తున్నట్లుగానే నటించాడు కానీ బాగానే కొట్టాడు అని తల మీద రుద్ర కొట్టిన చోట రుద్దుకుంటూ బాబుకి కంప్లైంట్ ఇస్తుంటే వాడికి ఏమర్థమైందో ఏంటో పక్కపక్క నవ్వుతున్నాడు. ఒరేయ్ నువ్వు ఇంత శాడిస్ట్ ఏంట్రా, మీ నాన్న నన్ను కొట్టాడు అని చెబుతుంటే నవ్వుతున్నావా అంటూ బాబుని ఎత్తుకుని కితకితలు పెడుతూ అటూ ఇటూ లాలిస్తూ ఉంది సంధ్య. అప్పుడే అక్కడికి వచ్చిన దాక్షాయిని బాబుకి పాలు పట్టాలి ఇవ్వు సంధ్య అని అన్నది. నేను పట్టిస్తానులే ఇవ్వమ్మా అని దాక్షాయిని చేతిలో ఉన్న పాల పీక తీసుకోవటానికి ట్రై చేసింది. వాడు ఇంకా నీకు పూర్తిగా అలవాటు కాలేదు కదా సంధ్య, నీ దగ్గర తాగడలే, ఇవ్వు నేను తాగిస్తాను అని దాక్షాయిని అనటంతో అది కూడా నిజమే, తాగినట్లు తాగి మొత్తం నా ముఖం మీద ఊసినా వస్తాడు, ఎంతైనా వీడు దొంగన అల్లుడు కదా అంటూ దాక్షాయిని చేతిలో బాబుని పెట్టింది. దాక్షాయిని బాబు బాబు ఇద్దరిని అలానే చూస్తూ ఉన్న రుద్రని గమనించిన సంధ్య, అన్నయ్య ఇంతకీ బాబు అని పిలుస్తున్నాం కానీ బాబుకి ఏమీ పేరు పెట్టలేదా మీరు అని అడిగింది. అప్పటి వరకు ఆ ఆలోచనే చేయని రుద్ర దాక్షాయిని సంధ్య ప్రశ్నకు ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉన్నారు. ఏంటి ఇద్దరు మౌనంగా ఉన్నారు, యష్మి అలా నిద్రపోతూ ఉండిపోయింది అని మీరు ఆలోచిస్తూ బాబు గురించి మర్చిపోయారా? ఒకవేళ అది లేచిన తర్వాత నా కొడుకుని మీరు పట్టించుకోలేదు, కనీసం పేరు కూడా పెట్టలేకపోయారా అంటే అప్పుడు మీరేం సమాధానం చెప్తారు అని చేతులు కట్టుకొని తల్లి కొడుకులు ఇద్దరి వైపు చూస్తూ అడిగింది సంధ్య. రుద్ర మాత్రం ఏమీ సమాధానం చెప్పకుండా బాబు వైపు ఒక్క క్షణం చూసి ఆ తర్వాత యష్మి దగ్గరకు వెళ్ళిపోయాడు. వెళుతున్న రుద్ర వైపే ఇద్దరూ కూడా అలా చూస్తూ ఉండిపోయారు. రుద్ర మనసులో ఉన్న బాధ ఏంటో అర్థమై అమ్మా ఏంటమ్మా, అన్నయ్య అంటే బాధలో ఉన్నాడు, కనీసం నువ్వైనా చెప్పాలి కదా. చూడు, పుట్టి నెల రోజులు దాటినా ఇంకా పేరు పెట్టలేదు. ఒకవేళ తర్వాత ఎప్పుడైనా పెట్టాలి అనుకుంటున్నారా? ఏ అక్షరం మీద అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇవన్నీ నువ్వే కనుక్కొని రుద్రకు చెప్పాలి కదా. పెద్దదానివి, నువ్వే చెప్పకపోతే రుద్ర అన్నయ్య ఎలా తెలుసుకుంటాడు? అది కూడా తను ఉన్న బాధలో యష్మి గురించి ఆలోచిస్తూనే తనకి రోజులు గడిచిపోతున్నాయి కదా అని అన్నది సంధ్య. దాక్షాయిని మౌనంగా తన చేతుల్లో ఉన్న బాబు వైపు చూసి, ఏమి చెప్పాలి, నాకు కూడా యష్మి అలా ఉండేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. మొదట్లో బాబు నాకు అలవాటు పడటానికి కాస్త టైం పట్టింది. అదీ కాక జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మన చేతికి అందని విధంగా జరుగుతూ ఉన్నాయి. ఇక ఏం చేయాలో అర్థం కాక అసలు ఈ విషయం గురించే నేను ఆలోచించలేదు అని అన్నది. సరే సరే, ఇప్పటి వరకు ఆలోచించలేదు, ఇకపైన అయినా ఆలోచించండి. నా అల్లుడికి పేరు పెట్టకపోతే ఎలా అని సంధ్య అంటున్నప్పుడే రాజేంద్ర వీళ్ళిద్దరి దగ్గరకు వచ్చాడు. బాగున్నావా సంధ్య? చాలా రోజులయ్యింది కదా నువ్వు ఇక్కడికి వచ్చి, ఎలా సాగుతుంది నీ కాపురం, బాగున్నారు కదా అందరూ అంటూ ఆప్యాయంగా అడిగాడు రాజేంద్ర. బాగున్నాను అంకుల్ అని నవ్వుతూ సమాధానం చెప్పింది. కానీ సూటిగా మాత్రం రాజేంద్ర వైపు చూడలేదు. ఎందుకో అతని వైపు చూడాలి అంటే తనకు నచ్చటం లేదు. దానికి రీజన్స్ అంటూ పర్టికులర్గా ఏమీ లేదు. కానీ రాజేంద్ర గురించి తనకు ఏమీ తెలియదు. అయినా కూడా తన మనసు అమ్మగా దాక్షాయినిని ఒప్పుకుంది, కానీ తండ్రిగా రాజేంద్రను ఒప్పుకోలేకపోతుంది. అది ఎందుకు అనేది తన మనసుకే తెలియాలి. ఏది నా మనవడిని ఒక్కసారి ఇటు ఇవ్వండి, నేను ఎత్తుకుంటాను అని బాబుని ఎత్తుకోవటానికి రాజేంద్ర చేతులు చాపాడు. నా మనవడు నాకు మాత్రమే మనవడు, వాడు నాకు అలవాటు పడినట్లు ఇక ఎవరికీ అలవాటు పడలేదు, ఎవరి దగ్గరకు పడితే వాళ్ళ దగ్గరకు వెళ్ళటం లేదు అని దాక్షాయిని సీరియస్గా చెప్పి అక్కడి నుంచి బాబుని తీసుకుని తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. కనీసం బాబుని రాజేంద్ర చూడటానికి కూడా ఆ ఛాన్స్ అనేది ఇవ్వకుండా. రాజేంద్ర ఉన్న పరిస్థితుల వల్ల మనవడిని సరిగ్గా ఒక్క క్షణం కూడా ఎత్తుకొని ఇప్పటి వరకు చూసింది లేదు. ఇలా ఇప్పుడు ఎత్తుకొని చూడాలి అని అనుకున్నా కూడా దాక్షాయిని ఇవ్వకపోవటంతో మనసులో ఒక రకమైన చిన్న బాధ. అయినా సరే ఆ బాధని బయటకు చూపించకుండా సంధ్య వైపు చూసి రాని నవ్వుని కష్టంగా పెదవుల మీదకు తెచ్చుకొని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ ఒక్క క్షణం కూడా తనకి ఉండాలి అనిపించక, తన భార్య తనతో అలా బిహేవ్ చేస్తుంటే తను తట్టుకోలేక సంధ్యకు ఏమీ అర్థం కాక బయటకు వెళ్ళిన రాజేంద్ర వైపు, లోపలికి వెళ్ళిన దాక్షాయిని వైపు మార్చి మార్చి చూసి ఏం చేయాలో అర్థం కాక ఇక తను తన ఇంటికి వెళ్ళటానికి నిర్ణయం తీసుకుని దాక్షాయిని దగ్గరకు వెళ్ళి, అమ్మా నేను ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయింది సంధ్య.
మహేంద్ర బిజినెస్ పడిపోతుంది, అది కూడా రాజేంద్ర కారణంగా. రాజకీయాల్లో జరుగుతున్న పెను మార్పుల ప్రభావంతో బిజినెస్లో నష్టాలు వస్తున్నాయి అని ముందే తెలుసుకున్న రాహుల్ 4 రోజుల తర్వాత మహేంద్ర దగ్గరకు బయలుదేరాడు. కరెక్ట్గా అదే సమయానికి నేత్ర సాత్వికకు సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పి ఆమెను బయటకు తీసుకొని వెళ్ళాడు. అలా నేత్ర సాత్విక ఇద్దరూ కూడా వాళ్ళ ఇంటి గేటు దాటి ఒకవైపుకు వెళ్ళటం, రాహుల్ ఇలా లోపలికి మరోవైపు నుండి రావటం ఒకేసారి జరిగింది. రాహుల్ ఇంటి లోపలికి అడుగు పెట్టేసరికి మహేంద్ర హాల్లో కూర్చొని న్యూస్ చూస్తూ ఉంటారు. సాత్విక ఎక్కడైనా ఎప్పుడైనా కనిపిస్తుంది ఏమో అని కూతురు కోసం ఆశగా ఇల్లంతా చూశారు. కూతురు మీద ఉన్న ప్రేమతో కూతురు తనని అన్ని మాటలు అన్నా కూడా తనకు పట్టించుకోక రాహుల్ కానీ తను బయటకు వెళ్ళిపోవటంతో ఎక్కడా కనిపించడం లేదు. ఆ విషయం తెలియని రాహుల్ మాత్రం తన కళ్ళని ఇల్లంతా జల్లెడ పట్టడంతో బిజీ అయిపోయాడు. రాహుల్ని చూసిన మహేంద్ర, ఏంట్రా అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అని పిలవటంతో ఆ వస్తున్నా బావా అంటూ ఇబ్బందిగా ఇంటి లోపలికి అడుగుపెట్టాడు. ఏంటి అలా మొహమాటంగా వస్తున్నావు? నీ కూతురు ఏదో కోపంలో 4 మాటలు అంటే దాన్ని పట్టించుకొని అలా నువ్వు ఇంటిలోనికి రాకుండా ఉంటావా? ఇదేమీ బాగోలేదు బావా. అది ఇంటికి కోడలు కాకముందే నీకు నాకు మధ్య స్నేహం ఉంది, అలానే మనిద్దరి మధ్య బంధుత్వం కూడా ఉంది. అటువంటి బంధుత్వాన్ని కాదు అనుకుని నువ్వు ఆగిపోతావా? రా బావా అంటూ మహేంద్ర నవ్వుతూ పిలవటంతో ఇక ఎటువంటి ఇబ్బంది మొహమాటం లేకుండా దర్జాగా వెళ్ళి మహేంద్ర పక్కన కూర్చున్నాడు రాహుల్. రాహుల్ గురించి ఏమాత్రం అంచనా లేని మహేంద్ర ఎప్పటిలానే నార్మల్గానే మాట్లాడుతున్నాడు. ఒకవేళ రాహుల్ గురించి పూర్తిగా తెలిస్తే అప్పుడు మహేంద్ర మాటలు ఏ విధంగా ఉండేయో. రాహుల్ కూడా నక్క వినయాలు ప్రదర్శిస్తూ, అది కాదులే బావా, నా కూతురు ఉందేమో, దానిని చూడాలి అని ఆశగా ఉంది, కానీ ఉంటే మరలా ఎక్కడా ఇంటిలోనికి కనీసం అడుగు కూడా పెట్టకుండా వెళ్ళిపోమ్మంటుంది ఏమో అని చూస్తూ వస్తున్నాను. దానిని ఇదిగో ఈ గుండెల మీద పెట్టుకొని పెంచాను, అలా గుండెల మీద తన్ని వెళ్ళిపోతుంది అనుకోలేదు. అయినా సడన్గా ఉన్నట్టుండి తనలో ఇలా ఇంత మార్పు ఎందుకు వచ్చిందో అర్థం కావటం లేదు. ఎంతో ప్రేమగా అమ్మా నాన్న అంటూ మా ఇద్దరినీ పిలిచేది. ఇప్పుడు అమ్మా నాన్న వాళ్ళే వద్దు అంటూ నేత్ర దగ్గరకు చేరిపోయింది. నేత్రతో పెళ్ళికి మేము కాదు అనము, అయినా కూడా ఎందుకు ఇలా చేసిందో అర్థం కావటం లేదు అని బాధగా మాట్లాడాడు. ఆడపిల్లలు అంతేలే బావా, ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. నేత్రతో బాగానే ఉంటుందిలే, నేను చెప్తానులే తనకి మీ విషయం గురించి, మీతో సరిగ్గా ఉండమని అని అన్నాడు. అలా ఇద్దరి మధ్య కాసేపు మౌనం. అక్కడ పనిచేసే వనజ బయటకు వచ్చి అక్కడ రాహుల్ని చూసి భయంతో స్పీడ్గా కిచెన్లోనికి వెళ్ళిపోయింది. మరో పని మనిషి వాళ్ళిద్దరికీ కాఫీ తీసుకుని వచ్చి ఇచ్చింది. వనజను అడిగినా వనజ ఏమీ చెప్పకుండా భయంతో ఒక మూలన కూర్చొని ఉండిపోయింది, గజగజ వణికిపోతూ రాహుల్ని చూసిన తర్వాత నుంచి.
ఇద్దరూ కాఫీ తాగి కప్పులు పక్కన పెట్టిన తర్వాత, ఏంటి బావా ఎలా వచ్చావు, ఏదైనా విషయం గురించి మాట్లాడాలి అనుకుంటున్నావా అని మహేంద్ర రాహుల్ని అడిగాడు. మాట్లాడాలి అని కాదు, ఈ మధ్య నీ బిజినెస్ చాలా డౌన్ అవుతుంది అని వింటున్నాను. అసలు ఏం జరిగిందో ఏంటో తెలుసుకుందామని వచ్చాను. ఉన్నట్టుండి ఎందుకు ఇలా జరుగుతుంది అని ఏమీ తెలియని వాడిలా అమాయకంగా అడిగాడు అన్నీ తెలిసిన రాహుల్. రాజేంద్ర వల్ల మహేంద్ర బిజినెస్లో లాస్ అవుతున్నాడు అని తెలిసినా కూడా, బిజినెస్ గురించి దాని గురించి నీకు తెలియందేముంది, రాజకీయాల్లో నేను లేకపోయినా నా బెస్ట్ ఫ్రెండ్ రాజేంద్ర ఉన్నాడు కదా, వాడి మీద పడే బురద కాస్త వాడి ఫ్రెండ్గా ఉన్నందుకు నా మీద కూడా పడుతుందిలే, ఎంతైనా వాడి పక్కనే ఉంటున్నాను కదా అని నవ్వుతూ అన్నాడు. ఏమాత్రం తన బిజినెస్ పాడైపోతుంది, అది కూడా తన బెస్ట్ ఫ్రెండ్ అయిన రాజేంద్ర వల్లే అని మనసులో ఏమాత్రం చిన్న గిల్ట్ ఫీల్ కూడా లేని, చిన్న అభిప్రాయం భేదం కూడా లేకుండా స్వచ్ఛంగా తన మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్పాడు మహేంద్ర. నువ్విలా మంచివాడివి కాబట్టే మా ఆటలు సాగుతున్నాయి. ఒకవేళ నువ్వు అన్ని విషయాలు తెలుసుకుంటే ఎలా ఉంటుందో ఏంటో. అయినా నీకు ఎలా తెలుస్తుందిలే, ఎవరు చెబుతారు? ఎన్నో సంవత్సరాల నుంచి ఇలా జరుగుతుంది, కానీ నీకు తెలిసిందా? తెలియలేదు కదా. ఆఖరికి నీ పెళ్ళాం కూడా నిజం తెలుసుకుని నా చేతుల్లో చచ్చింది. ఒకవేళ నీకు నిజం తెలిస్తే, లేదులే తెలియదులే అని మనసులో కన్నింగ్గా నవ్వుకున్నాడు రాహుల్. నీకు కోపంగా లేదా బావా రాజేంద్ర మీద? తన వల్లే కదా నీ బిజినెస్ ఇలా అయిపోయింది. అదీ కాక ఈ మధ్య ఆఫీస్లో కూడా ఏదో గొడవ జరిగింది అని కూడా విన్నాను, ఏమైంది? వాడి మీద నాకెందుకు కోపం ఉంటుంది బావా, వాడు ఉండేది రాజకీయాల్లో, ఇష్టంగా వెళ్ళాడు రాజకీయాల్లోకి. అయినా రాజకీయాల గురించి మనకు తెలియందేముంది, ఒకరోజు మంచి అయినది కాస్త మరో రోజు చెడుగా మారిపోతుంది. మంచి ఏ రోజు అవుతుందో చెడు ఏ రోజు అవుతుందో మనం ఊహించగలమా? ఈరోజు మనం మంచి అనుకున్నదే రేపు మనకు పీక మీద చెడుగా పోయి కూర్చుంటుంది కదా. ఎన్ని సంవత్సరాలు మంచిగా ఉన్నది ఇప్పుడు చెడుగా మారింది రాజకీయాల్లో. దానిని రాజేంద్ర ఎలాగైనా సాల్వ్ చేసుకుంటాడు, దాని గురించి నేను ఆలోచించవలసిన పని లేదు. ఇక నా బిజినెస్ అంటావా, దానిలో చిన్న లోటుపాట్లు ఉంటాయి కదా, అలా బిజినెస్ లాస్లోనికి వెళుతుంది. ఎప్పుడూ లాభాలే కాదు, అప్పుడప్పుడు ఇలా నష్టాలు కూడా చూస్తేనే కదా జీవితంలో తీపి చేదు రుచి తెలిసేది. జరిగేది మంచి ఏముంది, దానిని ఎలా పైకి తీసుకుని రావాలో నా కొడుకు నేత్రకు బాగా తెలుసు అని చిరునవ్వుతో చెప్పాడు కొడుకు మీద ఉన్న గట్టి నమ్మకంతో మహేంద్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ.